రియల్లీ నా హార్ట్ఫుల్గా చెప్తున్నానండి, ఈ శారీ అయితే అల్టిమేట్ ఉందండి, అల్టిమేట్ అనమాట. ఎంత బాగుందంటే అంత అంత ముద్దొచ్చేలాగా ఉందండి శారీ అయితే, సూపర్ ఉంది. కట్టుకుంటే కూడా రియల్లీ అంటే దీంట్లో మనకి చాలా రకాల ప్రైజెస్ ఉన్నాయండి. దాదాపు 4000, 5000, 6000 కూడా అమ్మారనమాట. 2000 కూడా అమ్ముతున్నారు చాలామంది. సో మన దగ్గర ఉన్న శారీ అయితే ఇదండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి. శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది, సూపర్ అండి. ఇంతకుముందు మనం అమ్మామండి జస్ట్ ఓన్లీ 1499. ఇంత హెవీ వర్క్ ఉండదు అనమాట దాంట్లో. సో క్లాత్ ఇంతకుముందు అమ్మిన దానికంటే బెటర్గా ఉంది, అంటే హెవీ వర్క్ ఉంది. అలానే బ్లౌజ్ కూడా మీకు వర్క్ ఉంటుందండి. సో నేను చూపించడానికి కుదరలేదు, బ్లౌజ్ లోపలికి వెళ్ళిపోయిందంటే నేను కట్టుకున్నప్పుడు. సో బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుంది, నమ్మకం ఉంచండి. శారీ క్వాలిటీ అయితే సూపర్ అండి, అల్టిమేట్ అండి. 6 కలర్స్ కాంబినేషన్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి. చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. క్వాలిటీ కానీ కలర్స్ కానీ అన్నీ సూపర్. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1799 అండి, ఎవరు మిస్ చేసుకోకండి. దీంట్లో అదని చెప్పి ఇదని చెప్పి చాలా రకాలు అమ్ముతున్నారండి చాలామంది. సో అవన్నీ నేను చెప్పట్లేదండి. వర్క్ చెప్పేశాను, చూపించేశాను, కలర్స్ చూపించేశాను, క్లాత్ గురించి చెప్పేశాను, బ్లౌజ్ గురించి చెప్పేశాను. సో ప్రైస్ జస్ట్ 1799, మిస్ చేసుకోకండి. స్క్రీన్ మీద నెంబర్ని వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. శారీ కూడా పెద్ద.